ఆ అబ్బాయి వాళ్ళ నాన్న సమాధి దగ్గర వెళ్ళి ఏడుస్తున్నాడు, "నాన్న, నాన్న, నాన్న, రా, రేపటిలోగా మా స్కూల్ ఫీజు కట్టకపోతే నన్ను బయటకు గంటేస్తారంట" అని చెప్పేసి గట్టిగా ఏడుస్తున్నాడు సమాధి దగ్గర వెళ్ళి. అదంతా చూసిన ఒక పెద్ద మనిషి వచ్చి, "దో బాబు, తీసుకో ఫీజు, డబ్బులు తీసుకుని కట్టేయిపో ఫీజు" అన్నాడు. కానీ ఆ బాబు, "తాతగారు, నేను స్కూల్ ఫీజు కోసం రాలేదు. మా స్కూల్లో ప్రతి ఒక్క అమ్మా నాన్న వచ్చి పిల్లల్ని పిలుచుకుపోయి వచ్చి విడుస్తున్నారు. కానీ మా నాన్న మాత్రం ఏ రోజు కూడా రాలేదు. అందుకే ఏదో ఒకటి చెప్పి మా నాన్నను ఇక్కడి నుంచి ఇంటికి తీసుకెళ్ళాలి" అని చెప్పేసి ఏడుస్తున్నాడు. అప్పుడు ఆ మాట విన్న పెద్ద మనిషి కూడా ఏడుస్తున్నాడు. సమాధిలో ఉన్న నాన్న ఆ పిల్లవాడికి పిలుచుకొని పోలేడు. కానీ మీలో ప్రతి ఒక్కరికి అమ్మా నాన్న ఉన్నారు. వాళ్ళు ఉన్నప్పుడే వాళ్ళ విలువ తీసుకోండి. వాళ్ళు ఏ విధంగా అయితే కష్టపడుతున్నారో, ఇబ్బంది పడుతున్నారో, అటువంటి ఇబ్బంది కష్టం మీకు రాకూడదు అనుకుంటే ఇప్పటి నుంచే బాగా శ్రద్ధ వహించుకొని చదువుకోవాలా. వాళ్ళు బ్రతికి ఉన్నప్పుడే మీరు బాగుపడాలా. పొరపాటున అమ్మ నాన్న లేని వాళ్ళు అడగండి, ఎంత కష్టం ఉంటుందో, ఎంత నరకం ఉంటుందో. మీ అమ్మ మీ నాన్న ఉన్నారు కాబట్టి వాళ్ళ విలువ మీకు అర్థం కాదు. పొరపాటున ఒకసారి ఊహించుకోండి, ఏమన్నా తేడా వచ్చి పోతే మనం బతికేది ఎట్లా, మనం ఎట్లా తింటామో, ఎట్లా బతుకుతామో, ఏ విధంగా చదువుకుంటామో. కాబట్టి ఆ విధంగా కాకుండా ఉండాలంటే వాళ్ళు బ్రతికి ఉన్నప్పుడే మీరు బాగుపడాలా, మీరు ఖచ్చితంగా చదువుకోవాలా. అర్థమైందా? ప్రతి శుక్రవారం ఈ విధంగా మోటివేషన్ క్లాస్ ఉంటుంది. తల్లిదండ్రులు శ్రద్ధ వహించి ఖచ్చితంగా వదిలి వెళ్ళాలి. ప్రతి శుక్రవారం మాత్రం 4 గంటలకు ప్రారంభమవుతుంది.